అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. టెట్ exams రాస్తున్నటువంటి మురళీధర్ క్లాసురూం స్టూడెంట్స్ సరిగ్గా నెల రోజులు అవుతుంది. నెల రోజుల తర్వాత మీతో కొన్ని విషయాలు ముచ్చటించాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. మనం జూలై పదహారో తారీఖున ఈ టెట్కి సంబంధించినటువంటి exams నిర్వహిస్తూ వస్తున్నాం అన్ని సబ్జెక్టుల మీద. సో నేను వీడియో చేసే నాటికి సరిగ్గా నెల రోజులు దాటి ఒక రెండు రోజులు అయ్యింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మన ఈ నెల రోజుల యొక్క అభ్యసనంపై మీ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎట్లా ఉన్నది, మెరిట్స్ ఏమున్నవి, డిమెరిట్స్ ఏమున్నాయి. సో మెరిట్స్ గురించి చెప్పుకోవడం అనేది పెద్ద విషయం కాదు, తద్వారా మనం ఎక్కువ మిమ్మల్ని ములం చెట్టు ఎక్కించినట్టుగా ఉంటుంది. కాబట్టి నా యొక్క టార్గెట్ ఏంటంటే డిమెరిట్స్ని మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేసుకునే విధంగా చేయటమే నా యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. సో డిమెరిట్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పటికీ కూడా మీలో చాలామంది కంటెంట్లో తడబడుతున్నారు. మనం ఇచ్చుకున్నటువంటి కంటెంట్ సిక్స్త్ టు టెన్త్, ఇది మీకు తెలిసే విషయం. పైగా అందులో కొన్ని కొన్ని చాప్టర్స్నే చక్కగా మనం టెట్ సిలబస్లో ఉన్న అంశాలను ఇచ్చుకుంటూ వచ్చాం. ఎంత ఒక నలభై యాభై చాప్టర్స్తో మీ ముందుకు రాదు, ఒక పది నుంచి లేదా ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది అలా ఒక పది చాప్టర్స్ ఇచ్చుకుంటూ కంటెంట్ exams నిర్వహిస్తున్నాం. కానీ అందులో చాలామంది తడబడుతున్నారు. అంటే పర్సంటేజ్ ఆఫ్ చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకున్నట్లయితే ఇందులో కేవలం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలు మాత్రమే మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. సరే, వాళ్ళందరూ పక్కన పెడదాం. మెజార్టీ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలు ఏమవుతున్నారంటే తడబడుతున్నారనమాట. అదేంటి సార్ మాకు డెబ్బై మార్కులు వచ్చినాయి, డెబ్బై ఐదు మార్కులు కూడా వస్తున్నాయి, మీరు ర్యాంకు డెబ్బై దగ్గర కట్ చేసేస్తున్నారు అనుకోకండి. నా దృష్టిలో ఆ డిఎస్సి జాబే రావాలంటే ఖచ్చితంగా సెవెంటీ ఎయిట్ ఎయిటీ పర్సెంట్ ఉండాలి. సో దాని దృష్టిలో పెట్టుకుని నేను కట్ ఆఫ్ ఎయిటీకి మరీ బాగో బాగోదని మీరు ఫీల్ అవుతారని సెవెంటీ ఫైవ్కి అనేది తీసుకొస్తూ ఉంటాం. కానీ ఎయిటీ సెవెంటీ ఎయిట్ మధ్యలో మనం కట్ ఆఫ్ ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకుని చూసుకున్నప్పుడు దానికంటే దిగువన ఎక్కువ మంది కనపడుతున్నారు. సరే, వాళ్ళ యొక్క పేపర్లు, వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్, ఆ రిపోర్ట్ షీట్లు ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే చాలా సింపుల్ బిట్లు, అది అంటే క్షమించరాని నేరం అనమాట. ఇంకా అంత ఈజీ బిట్లు కూడా చాలామంది మీలో తప్పు చేస్తున్నారు. ఏ బిట్లు బాగా తప్పు అవుతున్నాయంటే నేను గమనించింది ఏంటంటే డైరెక్ట్ బిట్లు బాగా తప్పు చేస్తున్నారు మీరు. అంటే ఒక సంవత్సరం ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి బిట్ కావచ్చు, ఒక డేటాకు సంబంధించినటువంటి బిట్ కావచ్చు, లేదా వివిధ అంశాలకు సంబంధించినటువంటి బిట్లు, direct bit, that means easy bit అనమాట. అది నాలెడ్జ్ బేస్డ్ గుర్తింపు స్కిల్లో ఉన్నటువంటి బిట్లు మీరు వృధాగా పాడు చేస్తున్నారు. టాపర్స్లో కూడా ఈ లక్షణం కనపడుతుంది మనకి. ఇప్పుడు వంద మార్కులకి ఎగ్జామ్ పెడుతుంటే ఒక ఎనభై ఐదు మార్కులు తొంభై మార్కులు వస్తున్నాయి. ఆ పోయినటువంటి ఆ పది బిట్లు ఏందిరా, ఆ నాలుగు బిట్లు ఏంటిరా అని గమనించుకుంటే అన్ని డెడ్ ఈజీ బిట్లు అనమాట. అంటే మనం ఒక అంశం నేర్చుకునేటప్పుడు కొన్ని ప్రశ్నలు ఉంటా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అక్షాంశాలు రేఖాంశాల గురించి నేర్చుకుంటున్నాం స్టార్టింగ్ స్టేజ్లో. జీరో డిగ్రీ అక్షాంశాన్ని ఏమంటారు అన్నారు. అది ఎంత ఈజీ బిట్ అయితే భూమధ్య రేఖే కదా. అలాంటి బిట్టు పై స్థాయికి వచ్చిన తర్వాత తప్పు చేస్తున్నారు మీరు. నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ వస్తుంది కాదంటలేదు, కానీ మీరు చేసినటువంటి తప్పైన బిట్లను చూసుకుంటే ఇలాంటి బిట్లే పోతున్నాయి. భారతీయ స్వతంత్రోద్యమం గురించి మనం చదువుతాం. స్టార్టింగ్ స్టేజ్లో చదివినప్పుడు క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు జరిగింది, do or die నినాదం ఎవరిచ్చారు, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు ప్రధాన కారణం ఏంటి, తక్షణ కారణం ఏంటి, ఇవన్నీ మనం చదువుతాం. అలాంటి బిట్లు మనం తప్పు చేయొచ్చా మరి? క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది అని అక్కడ ఇచ్చిన నాలుగు ఆప్షన్ చూసి తప్పు ఆప్షన్ పెడుతున్నారు. అంటే ఇంత సింపుల్ బిట్టు ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు తప్పు చేస్తున్నారు. ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేసిన వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేసిన వాళ్ళ పట్ల ఆ పరిస్థితి అట్లా ఆ మాదిరిగా కనపడుతుంది, సిక్స్టీ అబవ్ వచ్చిన వాళ్ళ పరిస్థితికి ఆ మాదిరిగా కనపడుతుంది. ఇక సిక్స్టీ బిలో కానీ మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారైనటువంటి వేడివేడి ఫుడ్ అలా వడ్డించేస్తే ఎంత వేడివేడిగా ఉంటుందో వీళ్ళు అలా చదివేసి ఇలా రాసేస్తున్నారు అంతే. ఏమవుతుంది అప్పుడు ఆ వేడివేడిగా ఆ గుర్తున్న మట్టికి, అంటే చదివిన తర్వాత మనకి బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది కదా, గుర్తింపు స్కిల్స్లో ఉన్న బిట్స్ని టక్ టక్ రైట్ చేస్తారు. అలాగే వాళ్ళు sixty percent fifty percent score చేస్తున్నారు. డైరెక్ట్ బిట్లు చేయటం, సింపుల్ బిట్లు వీళ్ళు బాగా చేస్తారనమాట. ఇక మిగతా ఫార్టీ పర్సెంట్ లేదా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బిట్లు చేయడానికి మాత్రం వీళ్ళకి చెమటలు పట్టేస్తున్నారు. ఫ్యాన్ వేసుకుని కూర్చుని చేస్తున్నారు కానీ, ఏసీ రూముల్లో కూర్చుని చేస్తున్నారు కానీ, లేదా కిటికీ తలుపులు తీసుకుని క్వశ్చన్ పేపర్ చేస్తున్నారు కానీ ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నారు వాళ్ళకి ఆ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బిట్లు చేయడానికి. కారణం ఏంటంటే కంటెంట్ని సరిగ్గా చదవకపోవటం, కంటెంట్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవటం. రెండోది చదివింది ఒక రెండు మూడు సార్లైనా రివిజన్ చేసే సమయం లేకపోవటం. ఇవన్నీ ఉన్నాయి కాదంటలేదు, సమయం లేకపోవటం కూడా ఒక కారణం కావచ్చు, అలాగే అర్థం చేసుకోకపోవడం కూడా కారణం కావచ్చు. అంటే ఓవరాల్గా కారణాలు ఏమైనా రిజల్ట్ ఏంటనేది ఇక్కడ మనం గమనించుకోవాలి. చూసినప్పుడు ఆ యొక్క పర్సంటేజ్ అనేటువంటిది బిలో ఫిఫ్టీ బిలో సిక్స్టీ ఉంటుంది. ఆ యొక్క పేపర్లు గమనించుకుంటే వీళ్ళు మాత్రం బిలో ఫిఫ్టీ బిలో సిక్స్టీ ఉన్న వాళ్ళు డైరెక్ట్ బిట్లు బాగా చేస్తారు, డేటా మీద ఇచ్చిన బిట్లు కూడా అద్భుతంగా చేస్తారు. ఎవరైతే టాపర్స్కి తప్పైన బిట్లు పది బిట్లు ఇందాక అనుకున్నాం అవన్నీ వీళ్ళు చక్కగా చేస్తారు. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. వీళ్ళు అండర్స్టాండింగ్, అప్లికేషన్ కొంచెం తికమగ్గా ఉండేటువంటి ప్రశ్నలను, కొంచెం డెప్త్ ఇన్డెప్త్ బాగా ఇచ్చినటువంటి ప్రశ్నలు చేయటంలో మాత్రం గోవిందో గోవింద చేతులు ఇచ్చేస్తున్నారు. దీనికి కారణం అవే ఇందాక చెప్పుకునేటువంటి అంశాలు. ఈ యొక్క లోపాలు మీరు మెరుగుపరుచుకోవాలి. అందుకే నేను అన్నాను జూమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ యొక్క అభ్యసన సంబంధించిన అంశాలు లోపాలు ఏదైనా ఉంటే ఇంటరాక్ట్ అయ్యి మీకు సలహాలు సూచనలు అనేటువంటిది అందివ్వటం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. తద్వారా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్య ఉంటుంది. ఆ సమస్యలు చక్కగా మీరు చెబితే దానికి సొల్యూషన్ ఏంటి అనేటువంటిది నేను మీకు చెప్తానమాట. సో ఒక సమస్య మనం డిస్కస్ చేసుకున్నట్లయితే ఆ సమస్యకి తాలూకు అంశాలు చాలామందికి ఉంటాయి, వాళ్ళందరూ కూడా కవర్ అవుతూ ఉంటారు. సో అభ్యసన లోపాలు ఎప్పుడూ కూడా సిగ్గు లేకుండా మనం వివరించుకుంటూ ఉండాలి. కాబట్టి అయ్యో నేను ఈ లోపం చెప్తే నేను అనుకుంటారేమో, సో పక్కవ లేదని అనుకుంటారేమో అనుకోకూడదు. నేర్చుకునేటప్పుడు ఎంత సిగ్గు తక్కువ ఉంటే అంత బాగుంటుంది అనమాట. సో ఆ రకంగా మనం చక్కగా ఈ అంశాలన్నీ డిస్కస్ చేసుకుందాం. సో కంటెంట్లో తడబాటు ఉంటుంది, కానీ తడబాటు ఉన్నా కూడా మనకి సమయం ఉంది, దాన్ని కవర్ చేసుకునేటువంటి సమయం ఉంది కాబట్టి మనం అందులో స్కోర్ చేయొచ్చు, అందులో ఏం డౌట్ లేదు. పైగా కంటెంట్ మనకి ఇక్కడ వన్ షాట్ టూ పార్ట్స్ లెక్క, డిఎస్సి అటు టెట్ రెండాటిలోనూ మనం చక్కగా స్కోర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సమయం ఇంకా ఉంది మిత్రమా, don't worry. ఇక తర్వాత చూద్దాం, తెలుగు English చూసుకునేటప్పటికి ఒక ఒక తొంభై శాతం మంది టెక్స్ట్ బుక్స్ జోలికి పోవట్లేదు. వాళ్ళు చెప్పేటువంటి అద్భుతమైనటువంటి రీజన్ ఏంటంటే, అబ్బా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ చదవటం అంటే మా వల్ల ఏటి పని కాదు, మార్కెట్లో దొరికేటువంటి ఏదో ఒక బుక్ ఉంటుంది, అది చదువుకుపోతాం, అది ఇంగ్లీష్కైనా సరే తెలుగుకైనా సరే. సరే మీ యొక్క ఇబ్బందిని నేను కాదనట్లేదు, కానీ స్కోర్ కూడా పెంచ పెరగ పెంచాలి కదా, మరి పెరగట్లేదే. దానికి కారణం ఏంటంటే మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా మీ సొంత పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని మీరు గెస్ చేసుకుని చదువుతున్నారు అంతే. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించుకున్నప్పుడు తెలుగు ఎగ్జామ్ అయినా లేకపోతే ఈ తెలుగులో వచ్చిన ప్రశ్నలైనా అలాగే ఇంగ్లీష్లో వచ్చే ప్రశ్నలైనా అటు టెక్స్ట్ బుక్స్లో ఉన్న Grammar అంశాల మీద ఇస్తున్నాడు. టెక్స్ట్ బుక్ అంతా చదవమని నేను చెప్పట్లేదు, వెనకాతలు ఇచ్చేటువంటి వ్యాకరణ అంశాలు Grammar అంశాల మీద దృష్టి పెట్టాలి. అర్థాలు, నానార్థాలు, సినానిమ్స్, యాంటానిమ్స్ ఇలాంటి అంశాల మీద మనం ఫోకస్ చేయాలి. ఆ ఫోకస్ చేసుకుంటూ వెళ్ళాలి. పైగా మీకు విభాగాల వారీగా ఇస్తున్నాం, టెట్ సిలబస్లో ఉన్నటువంటి విభాగాల ఆధారంగా మీకు ఇస్తున్నాం, పైగా సమయం ఇస్తున్నాం. కానీ టెక్స్ట్ బుక్ చదవకుండా మీరు రాయటం వల్ల ఏమవుతుందంటే తెలుగు ఎగ్జామ్స్లో చాలా డౌన్ ఫార్వర్డ్ కనపడుతుంది. కంటెంట్ బాగా రాస్తున్నారు కానీ తెలుగులోకి వచ్చేటప్పుడు ఇది ఇబ్బంది పడుతుంది. అలాగే English దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఏమన్నట్టు ఉన్నది. అంటే మీలో చాలామంది English పూర్తిగా వదిలేస్తారు, ఇంకెందుకు వచ్చిందిలే దాని సంగతి అన్నట్టుగా. కానీ వదలొద్దు, ప్రతి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. కనీసం మన ఎఫర్ట్ పెట్టాలి. పెడితే అప్పుడు మన ఫలితం అనేటువంటిది వస్తుంది. ఏం పెట్టకుండా మనం ప్రయత్నించడం అనేది తప్పది. కాబట్టి సాధ్యమైనంత వరకు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి Grammar కనీసం సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో ఉన్నటువంటి అంశాలైనా దయచేసి చదవండి విద్యార్థులారా, దయచేసి చదవండి. ఆ వ్యాకరణ అంశాలు చదవండి. ఓకే, అప్పుడు మీకు అందులో ఉన్నటువంటి ఇబ్బంది తగ్గుతుంది. ఎందుకంటే అరవై మార్కులు గుర్తుపెట్టుకోండి, ఒక పది మార్కులు పోయినా ఒక యాభై మార్కులైనా మనం తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది.
పది మార్కులు పోను అనుకోండి, కనీసం యాభై అయినా మనం తెచ్చుకోవచ్చు అవి. ఎందుకంటే అది విత్ ఇన్ the boundary కాబట్టి. విత్ ఇన్ the boundary అన్నప్పుడు మనం తెచ్చుకోకపోతే అది తప్పు మంది అవుతుంది. అది కథ. ఇక తర్వాత ఇప్పటికీ కూడా సైకాలజీని అర్థం చేసుకోలేకపోతున్నారు. మొన్న ఒక పరీక్ష పెట్టారు, అభ్యాసనం అనేటువంటి టాపిక్ మీద పరీక్ష పెడితే అది ఇంకా ఫైనల్ రిజల్ట్ రాలేదు నేను వీడియో చెప్పే నాటికి. ఇక పేపర్ పరీక్ష రాసినటువంటి విద్యార్థుల యొక్క పెర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే అసలు వీళ్ళు డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నారా లేకపోతే కామెడీగా exams రాస్తున్నారా అన్నట్టుగా అనిపించింది అనమాట. అంటే పూర్తిగా తడబడిపోయారు పూర్తిగా. ఇప్పుడు ఇప్పటి వరకు చూసినటువంటి వ్యక్తుల యొక్క పేపరు, స్టూడెంట్స్ యొక్క పెర్ఫార్మెన్స్ చూస్తే మన అరవై మార్కులకే మనం పెట్టుకున్నాం అది, కానీ ముప్పై ఐదు నలభై లోపే నాకు కనపడ్డారు చాలామంది. ఎక్కువ మంది నలభై లోపే ఉన్నారు. మరి ఈ రెండు మూడు రోజులు ఏమన్నా పెరిగితే పెరగొచ్చేమో. దీనికి కారణం ఏంటి? అభ్యాసనం అనేటువంటి టాపిక్ మనం ఎంతకాలం నుంచి చదువుతుంటాం, ఎన్ని టెట్లు రాసాం, ఎన్ని డిఎస్సీలు రాసాం, కానీ ఇక్కడ అభ్యాసనం టాపిక్ మీద అడిగినటువంటి అంశాలు చేయటంలో మీరు ఇబ్బంది పడుతున్నారు. అంటే అక్కడ అడిగినటువంటి ప్రశ్నల విధానం మీకు ఎంత మిమ్మల్ని సంసిద్ధుల్ని చేయాల్సి ఉందో ఆలోచించుకోండి. ఆ యొక్క రాయాలంటే మీరు ఎంత ఇన్డెప్త్గా అర్థం చేసుకోవాలి. అది చూసిన తర్వాత నాకు అర్థమైంది, అభ్యసనం టాపిక్ ఇలా చదివారు కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేనటువంటి. అందుకనే రెండు మూడు రోజుల్లో మీకు అది ఆ జూమ్ యాప్ ద్వారా మనం చక్కగా ఆ యొక్క పేపర్ని విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అక్కడ మీకు డౌట్స్ అనేటువంటి క్లియర్ అవుతాయి. డౌట్స్ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మీరు నెక్స్ట్ టె టెస్ట్కి అభ్యాసం మీద కనుక జరిగితే మళ్ళీ ఈసారి అటువంటి మిస్టేక్స్ రాకుండా ముందు నుంచి ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక తర్వాత మెథడాలజీలో అశ్రద్ధ అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది నాకు. దానికి కారణం కూడా లేకపోలేదు. టెట్లో దానికి పన్నెండు మార్కులు ఉన్నాయి కదా, అంతోటి దానికి ఇంత బరువు ఎందుకు మోసేటిది అనేటువంటి ధోరణి కనపడతా ఉన్నది. మనం అంటూ ఉంటాం కదా, పాము చిన్నదే కానీ కర్ర పెద్దది వాడాలి. మెథడాలజీ పన్నెండు మార్కులే కావచ్చు ఇక్కడ, కానీ డిఎస్సిలో ఇరవై మార్కులు అక్కడ, ఇక్కడ పన్నెండు అక్కడ ఇరవై, ఓవరాల్గా చూస్తే ముప్పై రెండు మార్కులు అవి. ఈ ముప్పై రెండు మార్కుల్లో కనీసం మనం ముప్పై ఒక్క మార్కులు మన జేబులో ఉన్నట్టే లెక్క మెథడాలజీ. ఒక అరబ ఒక అర బిట్టు లేకపోతే ఒక మార్కు రెండు బిట్లు పోతే పోనే ఉండి, కానీ ముప్పై ఒక్క మార్కు మన చేతిలోనే. ఎంత ఈజీ మనం ఇచ్చినటువంటి పేపర్ మన రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి జగన్ మోహన్ రెడ్డి గారి యొక్క డిఎస్సి టైంలో వచ్చినటువంటి టెట్ ఎగ్జామ్ చూసుకుంటే ఎంత ఈజీగా ఇచ్చాడు.
ఎప్పుడు అలా ఉండకపోవచ్చు, కానీ చెబుతున్నాను. అలా పన్నెండు మార్కులు తెచ్చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు నా స్టూడెంట్స్. పన్నెండుకు పన్నెండు వచ్చేసినాయి అట్లాగా. కానీ ఇక్కడ మీరు అశ్రద్ధ చేయటం మూలంగా, అంటే సీనియర్ మోస్ట్ వాళ్ళు అశ్రద్ధ చేయట్లేదు, కానీ కొత్తగా వచ్చినటువంటి పిల్లలు అశ్రద్ధ చేస్తున్నారు. అది ఆపుకోండి, అశ్రద్ధ వద్దు. మనం ఒక ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేస్తున్నామంటే అందులో ఉన్నటువంటి ప్రతి అంశం మీద ఈక్వల్, గుర్తుపెట్టుకోండి, ఈక్వల్ అటెన్షన్ అనేటువంటిది ఉండాలి. ప్రతి సబ్జెక్ట్ మీద ఉండాలి. నువ్వు కంటెంట్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నావో మెథడ్కి అంతే ప్రాధాన్యత ఇవ్వాలి, తెలుగుకి అంతే ఇవ్వాలి, English కి అంతే ఇవ్వాలి, సైకాలజీకి కూడా అంతే ఇవ్వాలి. ఈ ఐదు ఐదు వేలు లాంటివి అనమాట. ఐదు గట్టిగా బిగిస్తేనే టెట్లో మనకు one thirty one thirty plus వస్తాయి. ఎక్కడైతే పడినా వందకు తగ్గిపోతూ ఉంటుంది అనమాట విద్యార్థులారా. సో ఇవన్నీ కూడా మీతో మాట్లాడాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో కేవలం exams రాసే వాళ్ళకి కాదు, ఎవరికైనా యూజ్ అవుతుంది. సో నా వీడియో ఏదైనా ఎవరికైనా ఉపయోగపడే విధంగానే నేను చెప్పడం జరుగుతుంది, ముఖ్యంగా D S C school assistant social studies preparation చేసే వాళ్ళకి. సో నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ, సూచనలు, సలహాలు మీకు గనక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. దాంతోపాటుగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.